Welcome to the Masters Education. నేను మీ సత్య. సో ఈ వీడియోలో మనం వచ్చేసి CPGET 2024 admission process సంబంధించి, సో ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ యొక్క స్టేటస్ సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ గురించి అయితే డీటెయిల్గా తెలుసుకుందాం. సో మెనీ ఆస్పిరెంట్స్ మన యొక్క కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు, సార్ మేము ఆన్లైన్ రిజిస్ట్రేషన్ వచ్చేసి 12th August రోజు అయితే చేసుకోవడం జరిగింది. అండ్ ఇప్పటి వరకు మాకు సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ స్టేటస్ అనేది సబ్మిట్ కాలంలో మాత్రమే టిక్ మార్క్ అనేది చూపిస్తుంది. అండ్ మీరు ప్రీవియస్ వీడియోలో చేసినట్టుగా సో మాకు వెరిఫైడ్ అని కానీ అండ్ అప్రూవ్డ్ అని కానీ అండ్ వెరిఫికేషన్ రిపోర్ట్ కానీ రావట్లేదు. ఎందుకు రావట్లేదు సార్? ఈ యొక్క వెరిఫికేషన్ చేసుకోవడానికి 21st August last date కదా, మరి ఇప్పటి వరకు మాకు వెరిఫైడ్ అని రాలేదు, అప్రూవ్డ్ అని రాలేదు అని అయితే డిఫరెంట్ డిఫరెంట్ కామెంట్స్ అయితే చేస్తున్నారు. సో మీ కామెంట్కి ఈ వీడియోలో నేను డీటెయిల్ రిప్లై ఇస్తాను. అండ్ సేమ్ టైం కొంతమంది ఆస్పిరెంట్స్ సార్ రిమైనింగ్ సెట్స్ సంబంధించిన డేట్స్ ఎక్స్టెండ్ చేశారు కదా, మరి సిపిగెట్కి సంబంధించిన ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి కూడా డేట్స్ ఎక్స్టెండ్ చేస్తారని క్వైరీ చేస్తున్నారు. ఈ వీడియోలో వీటికి సంబంధించిన అప్డేట్స్ గురించి మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో ప్రజెంట్ అయితే మనం సిపిగెట్ 2024కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. అండ్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్లయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. ఫస్ట్ థింగ్, మీరు ఇప్పటి వరకు ఈ యొక్క సిపిగెట్కి సంబంధించి ఎంట్రన్స్ టెస్ట్ రాసి క్వాలిఫైడ్ అయ్యి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే సో మీరు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవాలి, మీ యొక్క డాక్యుమెంట్స్ ఏ విధంగా అప్లోడ్ చేయాలనేది మేము ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో చూస్తూ మీరు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. సో ఆ వీడియోకి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేస్తాము. ఆ వీడియో చూస్తూ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. లేదా మీకు రిజిస్ట్రేషన్ అనేది త్రూ the mobile ద్వారా కావట్లేదు, సో మీరు నేరుగా మా ద్వారా చేయించుకోవాలి అనుకుంటే సో మేము యొక్క సిపిగెట్కి సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించి ఆన్లైన్ సర్వీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే డైరెక్ట్గా మీరు ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ మెయిల్ ఐడి ద్వారా కానీ మమ్మల్ని కాంటాక్ట్ అయితే సో మీకు సంబంధించిన టోటల్ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేయడంతో పాటు మీ డాక్యుమెంట్స్ని అప్లోడ్ చేయడం, తర్వాత వెబ్ ఆప్షన్స్ పెట్టడం, సీట్ అలాట్మెంట్ అనేది రిపోర్ట్ డౌన్లోడ్ చేయడం, ఇలాంటి ఫర్దర్ ప్రాసెస్ ఏదైతే ఉంటుందో టోటల్గా మా టీం అయితే చూసుకోవడం జరుగుతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా మమ్మల్ని ఇన్స్టాగ్రామ్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు, లేదా మేము చేసిన వీడియో చూస్తూ మీరు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఎవరైతే 12th August 2024 నుంచి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకున్న ఆస్పిరెంట్స్ అయితే ఎవరైతే ఉన్నారో ఫస్ట్ అడిగే క్వశ్చన్ ఏంటంటే, సార్ మాది ఇంకా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే కంప్లీట్ అవ్వలేదు, మేము ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు కొన్ని మిస్టేక్స్ చేశాము, సో వాటికి సంబంధించిన ఎడిట్ ఆప్షన్ కూడా లేదు, ఇలా కామెంట్స్ అయితే చేస్తున్నారు. సో ఇక్కడ ఫస్ట్ మీరు మీ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ స్టేటస్ ఏ విధంగా తెలుసుకోవాలనేది మనం డీటెయిల్గా తెలుసుకుందాం. మీరు వన్స్ మీ యొక్క ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవడం కంప్లీట్ అయ్యి డాక్యుమెంట్స్ అన్ని అప్లోడ్ చేసినట్లయితే నెక్స్ట్ మీరు మీ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ స్టేటస్ తెలుసుకోవాలి. తెలుసుకోవడం కోసం ఇక్కడ మనకు apply for online certificate verification option అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే సో నెక్స్ట్ ట్యాబ్లో మనకి ఈ విధంగా సో లాగిన్ ఇయర్ అంటూ డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ అయితే ఎనేబుల్ అవుతాయి. జస్ట్ మీరు ఇక్కడ ఏ సబ్జెక్ట్కి అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగిందో ఆ సబ్జెక్ట్ సంబంధించిన సిపిగెట్ యొక్క హాల్ టికెట్ నెంబర్ అనేది ఈ ప్లేస్లో ఎంటర్ చేయాలి. అండ్ తర్వాత వచ్చేసి మీరు రిజిస్టర్ చేసుకోబడిన దానికి సంబంధించిన ర్యాంకు అండ్ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇక్కడ కన్ఫర్మ్ చేసుకొని లాగిన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ ఈ విధంగా మన యొక్క సిపిగెట్ హాల్ టికెట్ నెంబర్, మన ర్యాంకు, మన డేట్ ఆఫ్ బర్త్ కన్ఫర్మ్ చేసుకుని లాగిన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా ఎంటర్ your password అనేది అడుగుతుంది. జస్ట్ మీకు సంబంధించిన పాస్వర్డ్ ఏదైతే ఉంటుందో ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు ఆ పాస్వర్డ్ అనేది ఇక్కడ ఎంటర్ చేసి లాగిన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం లాగిన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో మనకు సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ స్టేటస్ అయితే కంప్లీట్గా మనకు కనిపిస్తుంది. That is మీరు సబ్మిటెడ్ కాలంలోనే టిక్ మార్క్ ఉందా, వెరిఫైడ్ అయిందా, లేకపోతే అప్రూవ్డ్ అయిందా, అప్రూవ్డ్ అయితే మీకు సంబంధించిన సో మీ యొక్క వ్యూ రిపోర్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ ఆ తర్వాత సో మీకు సంబంధించిన ట్రాన్సాక్షన్స్ అయితే మీరు తెలుసుకోవచ్చు. ఇన్ కేస్ మీరు మీ పాస్వర్డ్ మర్చిపోతే ఇక్కడ ఫర్గట్ పాస్వర్డ్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసి సో మీరు మీ యొక్క మొబైల్ ద్వారా మీ యొక్క మెయిల్ ఐడి ద్వారా పాస్వర్డ్ అయితే రికవరీ చేసుకోవచ్చు. ఆ తర్వాత పాస్వర్డ్ ఇక్కడ ఎంటర్ చేసి లాగిన్ పైన క్లిక్ చేస్తే నెక్స్ట్ మన యొక్క అప్లికేషన్ స్టేటస్ అయితే డిస్ప్లే అవుతుంది.
సో ప్రజెంట్ అయితే మాకు సంబంధించిన పాస్వర్డ్ మేము కన్ఫర్మ్ చేసుకొని లాగిన్ పై అయితే క్లిక్ చేయడం జరిగింది. వన్స్ మనం లాగిన్ పైన క్లిక్ చేయగానే సో మనం ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకున్న సేమ్ డేలో మనకి ఈ విధంగా అయితే సబ్మిటెడ్ కాలంలో టిక్ మార్క్ అయితే చేయడం జరుగుతుంది. సో మెనీ ఆస్పిరెంట్స్ వచ్చేసి సార్ మేము ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అనేది 12th August రోజు అయితే చేసుకోవడం జరిగింది. ఇప్పటి వరకు మా యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ స్టేటస్ ఇంకా కూడా సబ్మిటెడ్ కాలంలోనే ఉంది. సో మనకి ఈ రోజు లాస్ట్ డేట్ కదా, మనకు మరి ఎప్పుడు వెరిఫైడ్ చేస్తారు అని అయితే క్వైరీ చేస్తున్నారు. సో ఎవరైతే ఇప్పుడు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకున్న స్టూడెంట్స్ కానీ, చేసుకోవడానికి వెయిటింగ్ చేస్తున్న స్టూడెంట్స్ కానీ, సో మనకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మాత్రమే లాస్ట్ డేట్ వచ్చేసి ఏంటంటే 21st August so 2024 అయితే last date as per present schedule అయితే. అండ్ ఈ డేట్ని కూడా మనకి ఎక్స్టెండ్ చేయడానికి అయితే ఛాన్స్ ఉంది. ఈ ఇన్ఫర్మేషన్ కోసం నేను ఈ రోజు ఈవినింగ్ వరకు మనకు కన్వీనర్ ఆఫీస్కి అయితే కాల్ చేస్తాను. అండ్ సేమ్ టైం మీకు ఏమైనా కొన్ని డౌట్స్ ఉన్నట్టయితే వాటి గురించి కూడా నేను కన్వీనర్ సార్ని అయితే అడగడం జరుగుతుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే ఫస్ట్ ఈ వీడియో కింద కామెంట్ చేయండి. సో మీ కామెంట్స్ని దృష్టిలో ఉంచుకొని సేమ్ టైం డేట్ సెక్షన్కి సంబంధించిన అప్డేట్ గురించి నేను కన్వీనర్ ఆఫీస్కి అయితే కాల్ చేస్తాను. అండ్ ఈ రోజు ఈవినింగ్ ఈ డేట్కి సంబంధించిన డీటెయిల్ వీడియో కూడా చేస్తాను. డేట్స్ అనేది ఎక్స్టెండ్ చేస్తారా చేయరా అనేది మాక్సిమం నా యొక్క ఎక్స్పీరియన్స్ ప్రకారం అయితే డేట్స్ అయితే ఎక్స్టెండ్ చేస్తారు. సో ఒకవేళ ఎక్స్టెండ్ చేస్తే ఎన్ని రోజులు చేయొచ్చు అంటే ఒక 3 డేస్, ఒక 4 డేస్ ఎక్స్టెండ్ చేయడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో అఫీషియల్ అప్డేట్ కోసం అయితే వెయిట్ చేయండి. సో ఇక్కడ మనకు వెరిఫైడ్కి సంబంధించి అడుగుతున్నారు కాబట్టి సో ఇప్పటి వరకు చాలామంది స్టూడెంట్స్కి ఎవరికి కూడా సిపిగెట్కి సంబంధించి ఇంకా అప్రూవ్డ్ అయితే రాలేదు. మాక్సిమం ఆఫ్ the స్టూడెంట్స్కి నేను సో మన యొక్క ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరిని నేను పర్సనల్గా కూడా కనుక్కోవడం జరిగింది. ఇంకా ఎవరికి కూడా అప్రూవ్డ్ అని రాలేదని అయితే చెప్పారు. సో దీనికి సంబంధించి కూడా మనం కనుక్కోవడానికి ప్రయత్నిద్దాం అప్రూవ్డ్ ఎప్పుడు చేస్తారనేది. బట్ రిజిస్టర్ చేసుకోవడానికి అయితే మనకు లాస్ట్ డేట్ వచ్చేసి ఏంటంటే ఇప్పుడు యాజ్ పర్ స్కెడ్యూల్ ప్రకారం 21st August అయితే లాస్ట్ డేట్. సో ఈ రోజు వెరిఫికేషన్ చేయడానికి కాదు మనకు లాస్ట్ డేట్ అనేది, జస్ట్ మనం డాక్యుమెంట్స్ అనేది అప్లోడ్ చేయడం. అంటే ప్రీవియస్లో మన యొక్క వీడియో ఏదైతే ఉందో ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకొని మీ యొక్క సర్టిఫికేట్స్ అనేది స్కాన్ చేసి అప్లోడ్ చేయడానికి, సో మీరు ఈ విధంగా సబ్మిట్ చేయడం వరకు మాత్రమే ఈ రోజు లాస్ట్ డేటు. సో వెరిఫై చేయడానికి కానీ అప్రూవ్ చేయడానికి కానీ మనకి ఇంకా టైం అయితే పడుతుంది. సో వెబ్ ఆప్షన్స్ ఏ రోజు నుంచి అయితే స్టార్ట్ అవుతాయో వెబ్ ఆప్షన్ స్టార్ట్ అయ్యే వరకు వెరిఫై చేస్తూనే ఉంటారు. జస్ట్ మీరు మీ యొక్క డీటెయిల్స్ ద్వారా లాగిన్ అయ్యి మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ తెలుసుకోవాలి. సో నార్మల్గా మనం అప్లోడ్ చేసిన సర్టిఫికేట్స్ కనుక కన్వీనర్ ఆఫీస్ వాళ్ళు వెరిఫై చేసినట్టయితే మనకు వెరిఫైడ్ కాలంలో కూడా టిక్ మార్క్ అనేది రావడం జరుగుతుంది. ఇన్ కేస్ సిపిగెట్కి సంబంధించిన సర్టిఫికేట్స్ వెరిఫై చేస్తే ఏ విధంగా ఉంటుందనేది కూడా నేను చూపిస్తాను. Wait for that. So మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో మనకు సిపిగెట్ 2024కి సంబంధించి సర్టిఫికేట్స్ అన్న కన్వీనర్ ఆఫీస్ వాళ్ళు వెరిఫై చేసినట్టయితే ఈ విధంగా మనకు వెరిఫైడ్ కాలంలో కూడా టిక్ మార్క్ అయితే రావడం జరుగుతుంది. సో వెరిఫైడ్ కాలంలో టిక్ మార్క్ వచ్చినట్టయితే సో మనకి ఏమైనా ప్రాబ్లం ఉంటుందా సార్ ఫర్దర్గా అంటే, సో నార్మల్గా సర్టిఫికేట్ వెరిఫికేషన్ స్టేటస్ వచ్చేసి 3 స్టెప్లో ఉంటుంది. ఫస్ట్ మనం ఆన్లైన్లో సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది. సబ్మిట్ చేసిన మన తర్వాత మన సర్టిఫికేట్స్ అన్ని కన్వీనర్ ఆఫీస్ వాళ్ళు అయితే వెరిఫై చేస్తారు. వెరిఫికేషన్లో కనుక ఏదైనా మిస్టేక్స్ ఉన్నట్టయితే మనకి ఎడిట్ ఆప్షన్ ఇస్తారు. That is మీకు సంబంధించి ఎస్ఎస్సీ మెమో సరిగా అప్లోడ్ చేయకపోయినా, డిగ్రీ మెమో సరిగా అప్లోడ్ చేయకపోయినా, రిజల్ట్ ప్రింట్ పెట్టేసి క్లియర్గా లేకపోయినా, ఇన్కమ్ సర్టిఫికేట్ సంబంధించి ఏదైనా మిస్లీడింగ్ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మనకి రీఅప్లోడ్ చేయమనేది ఆప్షన్ ఇస్తారు. జస్ట్ మీ యొక్క hall ticket number, rank, date of birth, password enter చేసి లాగిన్ పైన క్లిక్ చేస్తే డైరెక్ట్గా మీకు ఏమైనా మిస్టేక్స్ ఉంటే వాళ్ళు ఎడిట్ ఆప్షన్ ఇస్తారు, డాక్యుమెంట్స్ అయితే అప్లోడ్ చేయొచ్చు. సార్ నేను డాక్యుమెంట్స్ అప్లోడ్ చేశాను, రాంగ్ అప్లోడ్ చేశాను, మా యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ లేదా క్యాస్ట్ సర్టిఫికేట్ని ఏ విధంగా రీఅప్లోడ్ చేయాలని క్వైరీ చేస్తారు. దానికోసం మనకి సపోర్ట్ మెయిల్ అనేది ఉంటుంది. సపోర్ట్ మెయిల్ ద్వారా మీరు సిపిగెట్ కన్వీనర్ ఆఫీస్ వారికి రిక్వెస్ట్ మెయిల్ చేస్తే వాళ్ళు మీ యొక్క ఏ సర్టిఫికేట్ అయినా అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ మేము ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. That is request mail ఏ విధంగా చేయాలని ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. ఆ వీడియో చూస్తూ మీరు మీ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించి వెరిఫైడ్ కాకపోయినా కూడా మీరు రిక్వెస్ట్ అయితే చేయొచ్చు. బట్ మీరు పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. జస్ట్ ఈ రోజు మనం ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మాత్రమే లాస్ట్ డేటు.
సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయడానికి ఇంకా మనకు డేస్ అనేది ఉంది. వాళ్ళు వెరిఫైడ్ చేసిన తర్వాత మనకు వెబ్ ఆప్షన్స్ అయితే స్టార్ట్ చేస్తారు. సో వెరిఫికేషన్ అనేది అందరిది కంప్లీట్ అయిన తర్వాతనే సో మనకు వెబ్ ఆప్షన్స్ అయితే ఇస్తారు. దానికోసం అయితే వెయిట్ చేయండి. ఒకవేళ మీకు సో వెబ్ ఆప్షన్ స్టార్ట్ అయినాక కూడా వెరిఫైడ్ కాలేదనుకోండి, అప్పుడు మీరు డైరెక్ట్గా ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ మెయిల్ ద్వారా కాంటాక్ట్ అయితే మేము డైరెక్ట్గా కన్వీనర్ సార్ వారికి కాల్ చేసి మీ ప్రాబ్లం అయితే సాల్వ్ చేపిస్తాము. సో ఈ విధంగా మనకు సో మన సర్టిఫికేట్స్ అనేది వాళ్ళు వెరిఫైడ్ చేస్తే వెరిఫైడ్ కాలంలో టిక్ మార్క్ రావడం జరుగుతుంది. వాళ్ళు వెరిఫై చేసినప్పుడు ఏమన్నా రిమార్క్స్ అని ఉన్నట్టయితే మీకు ఎడిట్ ఆప్షన్ అయితే ఇస్తారు. సో ఆ తర్వాత వెరిఫైడ్ అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యి మీరు అప్లోడ్ చేసిన సర్టిఫికేట్స్ అన్ని జెన్యున్గా ఉన్నట్టయితే అప్రూవ్ కూడా చేయడం జరుగుతుంది. అప్రూవ్డ్ కాలంలో కూడా టిక్ మార్క్ అయితే రావడం జరుగుతుంది. ప్రజెంట్ ఎవరైతే సిపిగేట్ 2024కి రిజిస్టర్ చేసుకున్న స్టూడెంట్స్ ఉన్నారో ఇప్పటివరకు ఎవరికి కూడా ఇంకా అప్రూవ్డ్ అయితే కాలేదు. సమ్ స్టూడెంట్స్కి వెరిఫైడ్ మాత్రమే అయ్యింది. ఒకవేళ మీకు వెరిఫైడ్తో పాటు అప్రూవ్డ్ కూడా అయినట్లయితే మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఎందుకంటే కొంతమందికి మీరు కాన్ఫిడెంట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. సో ఈ విధంగా ఫస్ట్ మీరు మీ యొక్క డీటెయిల్స్ తోటి లాగిన్ అయ్యి మీ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ స్టేటస్లో సబ్మిటెడ్ మాత్రమే టిక్ మార్క్ ఉందా, వెరిఫైడ్లో కూడా టిక్ మార్క్ ఉందా, అప్రూవ్డ్లో కూడా టిక్ మార్క్ ఉందా అనేది మనకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో మీ కామెంట్స్ని దృష్టిలో ఉంచుకొని సో మెనీ వ్యూవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి హెల్ప్ చేసినట్టు అవుతారు. అండ్ సేమ్ టైం మేము డీటెయిల్ రిప్లై కూడా ఇస్తాము మీ ప్రాబ్లం ఏదైతే ఉంటుందో ఆ ప్రాబ్లమ్కి సంబంధించి. సార్, ఇన్ కేస్ మనకు సంబంధించిన సర్టిఫికేట్స్ అనేది టోటల్ వెరిఫికేషన్ కంప్లీట్ అయ్యి అప్రూవ్డ్ అయితే ఏ విధంగా ఉంటుంది, దానికి సంబంధించిన ఇమేజ్ కూడా మీరు షేర్ చేయండి అంటే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా నేను మీకు చూపిస్తాను. Wait for that. So if మనకు సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది టోటల్గా కంప్లీట్ అయినట్టయితే ఫస్ట్ మనం రిజిస్ట్రేషన్ చేసుకున్న రోజు ఈ విధంగా మనకు సబ్మిట్ కాలంలో టిక్ మార్క్ అయితే రావడం జరుగుతుంది. మనం సబ్మిట్ చేయడానికి లాస్ట్ డేట్ ప్రజెంట్ వచ్చేసి మనకు 21st August 2024 అయితే లాస్ట్ డేట్. ఎవరైతే ఇప్పటివరకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకుని స్టూడెంట్స్ ఉన్నారో as early as possible registration అయితే చేసుకోండి. అండ్ వెరిఫికేషన్ చేయడానికి కానీ అప్రూవ్ చేయడానికి కానీ లాస్ట్ డేట్ అయితే ఈ రోజు కాదు, అది మీరు గుర్తుంచుకోండి. సో ఆ తర్వాత మనకు వెరిఫైడ్ చేసినట్టయితే వెరిఫైడ్ కాలంలో టిక్ మార్క్ రావడం జరుగుతుంది. అప్రూవ్ చేసినట్టయితే అప్రూవ్డ్ కాలంలో కూడా ఈ విధంగా టిక్ మార్క్ అయితే రావడం జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. You are eligible for exercising web options అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ వన్స్ మీకు ఈ విధంగా వచ్చినట్టయితే ప్రజెంట్ ఎవరైతే సిపిగెట్ ఎంట్రన్స్ టెస్ట్ రాసి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకున్న స్టూడెంట్స్ ఉన్నారో యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారం మనకు నెక్స్ట్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. అండ్ మీరు ఏ సబ్జెక్ట్కి రాశారు, ఆ సబ్జెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏంటి అని మీరు తెలుసుకోవడానికి మనకి ఇక్కడ వ్యూ రిపోర్ట్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. మీరు ఈ యొక్క వ్యూ రిపోర్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీకు సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ యొక్క ఫుల్ డిస్క్రిప్షన్ కూడా చూడొచ్చు. సో వ్యూ రిపోర్ట్ అనేది మీరు త్రూ the mobile ద్వారా చూడాలి అనుకుంటే సో మనకి ఇక్కడ డెస్క్టాప్ సైట్కి సంబంధించిన ఆప్షన్ అయితే ఉంటుంది. సో నేను చూపిస్తున్న విధంగా మీరు రైట్ సైడ్ కార్నర్లో త్రిబుల్ డాట్స్ పైన క్లిక్ చేసి స్క్రోల్ చేసినట్టయితే మనకి ఈ విధంగా డెస్క్టాప్ సైట్ అనే ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది. సో డెస్క్టాప్ సైట్లో మీరు టిక్ మార్క్ చేసుకున్నట్టయితే సో మీరు మొబైల్ ద్వారా కూడా మీ యొక్క వ్యూ రిపోర్ట్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ ఇన్ కేస్ మనకు సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ స్టేటస్ అనేది కంప్లీట్ అయినట్లయితే సో టోటల్గా సబ్మిటెడ్ కాలంలో టిక్ మార్క్ వచ్చి, వెరిఫైడ్ కాలంలో టిక్ మార్క్ వచ్చి, అప్రూవ్డ్ కాలంలో కూడా టిక్ మార్క్ వస్తే మనకు అక్కడ కింద you are eligible for exercising web options అని వస్తుంది. And same time view report అనేది ఉంటుంది. సో మీరు వ్యూ రిపోర్ట్ పైన క్లిక్ చేసి మీకు సంబంధించిన రిపోర్ట్ అయితే వెరిఫై చేయొచ్చు. సో మీరు వెరిఫికేషన్ చేసినట్టయితే ఈ విధంగా మనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి సో 2024 యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇంకా ఎవరికి కూడా కంప్లీట్ అయితే కాలేదు. That is so ఎవరికి కూడా ఇంకా అప్రూవ్డ్ కాలంలో అయితే టిక్ మార్క్ రాలేదు. ఒకవేళ మీకు అప్రూవ్డ్ కాలంలో టిక్ మార్క్ వస్తే మన యొక్క కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో రాని వాళ్ళు పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో అందరికీ ఒకేసారి చేస్తారు. గత ఇయర్ 2023లో ఏం జరిగిందంటే సో మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించిన రిజిస్ట్రేషన్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత వెరిఫై అయితే చేశారు. మాక్సిమం ఈ ఇయర్ కూడా అలానే చేస్తారు. ఈ రోజు ఈవినింగ్ నేను కన్వీనర్ ఆఫీస్ కాల్ చేస్తాను. ఒకటి డేట్స్కి సంబంధించి, ఇంకొకటి ఇంకా వెరిఫైడ్ ఎందుకు కావట్లేదు అని తెలుసుకోవడానికి.
కన్వీనర్ ఆఫీస్ కాల్ చేస్తాను. కాల్ చేసిన తర్వాత మళ్ళీ మీకు డీటెయిల్ అప్డేట్ అయితే ఇస్తాను. అప్డేట్ కోసం అయితే వెయిట్ చేయండి. సో మీరు కనుక మీ యొక్క వ్యూ రిపోర్ట్ అనేది డౌన్లోడ్ చేసుకోవడానికి ట్రై చేసినట్టయితే ఈ విధంగా అయితే ఉంటుంది. సో దీంట్లో మీకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. లైక్ మీరు ఇక్కడ స్క్రీన్ పైన చూస్తున్న విధంగా. సో అసలు వ్యూ రిపోర్ట్ అంటే ఏంటి, వ్యూ రిపోర్ట్లో ఏమేమి ఉంటాయి అనేది కూడా నేను డీటెయిల్ వీడియో అయితే చేస్తాను. ఆ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి. ఇది ప్రజెంట్ మనకు సంబంధించి సిపిగెట్ యొక్క అప్డేట్ అయితే. సో డేట్స్ అనేది ఎక్స్టెండ్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి 21 ఆగస్టు లాస్ట్ డేటు. కానీ వెరిఫైడ్ చేసుకోవడానికి, అప్రూవ్డ్ చేసుకోవడానికి అయితే ఈ రోజు లాస్ట్ డేట్ కాదు, దానికి ఇంకా కొంచెం టైం అయితే ఉంటుంది. కన్వీనర్ ఆఫీస్ వాళ్ళు అందరిది వెరిఫై చేసిన తర్వాత వెబ్ ఆప్షన్స్ అయితే ఎనేబుల్ చేస్తారు. అండ్ థర్డ్ థింగ్ వచ్చేసి ఏంటంటే, సో వ్యూ రిపోర్ట్కి సంబంధించిన డీటెయిల్ వీడియో కూడా నేను చేస్తాను. ఆ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి. ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all.